హాయ్ అందరికీ, ఈరోజు నేను ఇంట్లో హెల్తీగా చిమ్మిలి చేస్తున్నానండి. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికోసం నేను ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. దానికి సరిపడా ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అది కొంచెం వేడైన తర్వాత దానిలో నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు వేగేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల నువ్వులు వెంటనే మాడిపోతాయి. ఈ నువ్వులు బాగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని దానిలోనే ఈ నువ్వులు మొత్తాన్ని వేసి మెత్తగా పొడిలా చేసుకోవాలి. మరీ మెత్తగా కాదండి, కొంచెం లైట్గా నువ్వులు తగులుతుండాలి. తర్వాత వాటిలో బెల్లం కూడా వేసుకుని రెండు కలిపి మిక్సీ పట్టుకోవాలి. ఈ రెండు కలిపి మిక్సీ పట్టిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇది ఒక ముద్దలా తయారవుతుందండి. దాన్ని మనం బాగా కలపడం వల్ల దానిలోంచి ఆయిల్ కూడా బయటకు వస్తుందండి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండల్లా చేసుకుని ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే పిల్లలకి చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.